బొప్పరాజు గారు ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్లు పలుసార్లు పెట్టి కూటమి ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో క్వశ్చన్ చేస్తూ, అయ్యా మా బకాయిలు మాకు చెల్లించండి అయ్యా, మాకింత బకాయిలు రావాలి, పూర్తి స్థాయిలో మా హామీలు నెరవేర్చండి, మా పిఆర్సీ చైర్మన్ నియమి- నియమించండి, ఇవన్నీ పూర్తి స్థాయిలో మాకు చేయండి అయ్యా, ప్రభుత్వ ఉద్యోగస్తులను కొద్దిగా పట్టించుకోండి, చర్చలకు పిలవండి, అపాయింట్మెంట్ అన్న ఇవ్వండి అని చెప్పి పలుసార్లు ఆయన విజ్ఞప్తి చేసిన సంగతి మనం అందరం చూస్తూ ఉన్నాం. ఆయన విజ్ఞప్తి చేసింది ఏ ఒక్కటి కూడా అబద్ధమైతే కాదు, ఏ ఒక్కటి కూడా. ఆఖరికి నిన్న కూడా బొప్పరాజు గారు అడిగింది ఏకైక ఒకటే ఒకటి, రిటైర్డ్ ఉద్యోగస్తులు పెన్షన్లకు సంబంధించిన ఆ అంశం, పెన్షన్దారులు వాళ్ళ అంశం, వాళ్ళకి రావాల్సిన బకాయిలు దాదాపు ఆరు వేల కోట్ల పైన ఉన్నాయి, అవన్నా చెల్లించండి అని చెప్పి ఆయన ప్రెస్ మీట్లో సూటిగా చెప్పడం జరిగింది. ఇట్లా బొప్పరాజు గారు ఏ మాటకు ఆ మాట ఎక్కడ కూడా అసత్యమైన మాట అనేది చెప్పలే. ఇదే బొప్పరాజు గారు మన గవర్నమెంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నాడు విమర్శించారు, అందరం చూసాం. బొప్పరాజు గారు విమర్శించారు, ఇప్పుడు ఉన్నటువంటి బండి శ్రీనివాసరావు అని ఆయన విమర్శించారు, ఈ సూర్యనారాయణ రాజు అని ఆయన విమర్శించారు. పెద్ద ఎత్తున నాడు ప్రభుత్వ ఉద్యోగస్తులు జగన్మోహన్ రెడ్డి గారిని అంతే విమర్శించి అంతే క్వశ్చన్ చేశారు. నాడు మనం టీడీపీ ముద్ర, ఇదిగో వైసీపీ ముద్ర ఇట్లా ఉద్యోగస్తుల మీద వేయలే. కానీ ఇక్కడ నాకు ఒక అనుమానం కలుగుతుంది. ఇప్పుడు ఈ ఆంధ్రజ్యోతి పేపర్లో రాసిన దాని ప్రకారం చూస్తే మీకు ఆ పాయింట్ కూడా నేను చదివి వినిపిస్తాను. బొప్పరాజు గారు కూటమి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ ఉంటే వైసీపీకి అనుకూల ముద్ర ఆయన మీద వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనిపిస్తుంది నాకు ఇక్కడ. Because ఇక్కడ ఉద్యోగ సంఘాలు ఎవరైనా కానీ ప్రెస్ మీట్ పెడతా ఉంటే అందరికి అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్యలు ప్రస్తావిస్తూ ఉంటారు. ఉద్యోగ సంఘ నాయకులందరూ అయ్యా మా ప్రభుత్వ ఉద్యోగ సంగతి ఏంటి ఐదని ప్రస్తావిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ బొప్పరాజు గారి మీద ఏదైతే ఇంకో సంఘం ఏదైతే రెవెన్యూ సంఘం డిపార్ట్మెంట్కి సంబంధించిన అధ్యక్షులు వారు బొప్పరాజు గారిని విమర్శించారు. ఇక్కడ ఆశ్చర్యం కనిపిస్తూ ఉంది, ఉద్యోగ సంఘాలు చీలినాయా ఏమన్నా? బొప్పరాజు గారి డిపార్ట్మెంట్ వేరు, మా డిపార్ట్మెంట్ వేరు, ఎవరు సమస్యలు వాళ్ళే చీలినాయా ఇక్కడ ఏమన్నా? చూస్తుంటే రెండుగా చీలినట్టు కనపడతా ఉంది. జనరల్గా అసలు వాళ్ళ డిపార్ట్మెంట్లు మీద వీళ్ళ డిపార్ట్మెంట్ విమర్శలు చేసుకోరు. కానీ ఇక్కడ ఫస్ట్ టైం నాకు అనిపిస్తుంది చీలినాయా అనిపిస్తుంది. ఎవరి బాధ ఎవరి దారి వాళ్ళది ఎనిమిదో తీరు అన్నట్టు. ఆంధ్రజ్యోతిలో రాసిన దాని ప్రకారం చూస్తే బొప్పరాజుపై రెవెన్యూ అధికారుల సంఘం ధ్వజం. సీఎం చంద్రబాబు ఉద్యోగ సంఘాలకు అపాయింట్మెంట్ ఇవ్వడం లేదని A P J A C Amaravati chairman Bopparaju చేసిన వ్యాఖ్యలను ఏపీ గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బిహెచ్ రవీందర్ రాజు రాష్ట్ర రెవెన్యూ అధ్యక్షుడు బిహెచ్ రవీందర్ రాజు శుక్రవారం ఖండించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ ఉద్యోగ సంఘం నేత సూర్యనారాయణ రాజు తమ సంఘం ప్రతినిధులు అనేక సార్లు సీఎంని కలిశామని పేర్కొన్నారు. ఇక్కడ దాకా బాగానే ఉంది, ఓకే ఫైన్.
గత ప్రభుత్వంలో ఎన్జిఓ అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు, బొప్పరాజు ఉద్యోగులకు నష్టం కలిగించారని ధ్వజమెత్తారు. ఇక్కడ అనుమానం కలుగుతుంది. ఇప్పుడు మీరు గత ప్రభుత్వం నష్టం చేకూర్చారు, ఇప్పుడు అంతా బాగున్నప్పుడు మీరు ఎందుకు ప్రశ్నిస్తున్నారు అంటే వైసీపీ ముద్ర వేస్తున్నారు. నాకు ఇక్కడ అనుమానం వచ్చింది. ఇక్కడ రెండుగా చీలినేమో అని నాకు డౌట్ వస్తుంది. ఎవరికైనా ఇదే డౌట్ వస్తుంది. మీరు మళ్ళీ చదువుతున్నాను వినండి, నాకు ఎందుకు డౌట్ వచ్చిందో. ఫస్ట్ టైం ఉద్యోగస్తులు చీలిక తెచ్చే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుందా అని ఆవేదన అయితే కలుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు పూర్తి స్థాయిలో వాళ్ళు బాగుండాలి, వాళ్ళు పబ్లిక్ ఇంకా సర్వీస్ బాగా చేయాలి, వాళ్ళకి ఏదైనా రావాల్సిన గవర్నమెంట్ దగ్గర నుంచి హుందాతనంగా గౌరవంగా వాళ్ళకి దక్కాల్సింది చేయాల్సిందే గవర్నమెంట్ పూర్తి స్థాయిలో. ఇక్కడ విషయం ఏంది, గత ప్రభుత్వంలో ఎన్జిఓ అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు, బొప్పరాజు ఉద్యోగులకు నష్టం కలిగించారని ధ్వజమెత్తారు. ఆ మాట వాళ్ళ మీద వేయొచ్చా? వైసీపీ రంగు వేస్తున్నారు ఎందుకంటే ఉద్యోగస్తులు ఎవరైనా వైసీపీ రంగు టీడీపీ రంగులు వేసుకోవటం అవసరమా? గత ప్రభుత్వం ఉద్యోగులకు సుమారు ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు పెట్టడానికి కారణం మీరు కాదా అని ప్రశ్నించారు. గతంలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగుల సమస్యలు, వారికి రావాల్సిన బకాయిల గురించి మాట్లాడకుండా ప్రభుత్వ పెద్దలు చెప్పింది విని వారికి భజన చేశారని మండిపడ్డారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వచ్చేందుకు కృషి కృషి చేసిన ఉద్యోగులకు ప్రతి సమస్యను దశల వారీగా తీరుస్తామని మంత్రి నారా లోకేష్ ప్రకటించడంపై రవీంద్ర రాజు హర్షం వ్యక్తం చేశారు. మరి ఇప్పుడు బొప్పరాజు గారు అడిగిన సమస్యను తీర్చొచ్చుగా రవీంద్రరాజు గారు, మీరే వెళ్ళి బొప్పరాజు గారు అడిగిన సమస్యని తీర్చొచ్చు కదా. ఆ పెన్షన్దారులు ఎవరైతే వాళ్ళకి రావాల్సిన బకాయిలు మరి మీరు వెళ్ళి మాట్లాడి ఇప్పించవచ్చుగా, ఆ పీఆర్సీ కమిషన్ చైర్మన్ నియమించవచ్చుగా, ఉద్యోగ సంఘాలు పిలిచి మీటింగ్ పెట్టవచ్చు కదా. బొప్పరాజు గారు అడిగిన ప్రతి సమస్యను పూర్తి స్థాయిలో చిత్తశుద్ధితో చేయొచ్చు కదా. ఇదే బండి శ్రీనివాసరావు అనే ఒక వ్యక్తి మాజీ ఏపీ ఎన్జిఓ అధ్యక్షుడు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నాడు అనుకుంటా, మా ఓట్లు పదమూడు లక్షలు ఉన్నాయి, మా ఓట్లతోటి మేము మిమ్మల్ని ఓడిచ్చేస్తాం ఐదు అని చెప్పి అతిపెద్ద స్టేట్మెంట్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పైన విమర్శ చేసింది ఆయన కాదా? ఇదే బొప్పరాజు గారు నాడు పెద్ద ఎత్తున మాట్లాడింది ఆయన కాదా? ఎందుకంటే ఇక్కడ పార్టీలు ముద్రేసుకుని మీ ఉద్యోగ సంఘాల మధ్య మీరు మీరు చీలికలు తెచ్చుకుంటారు. మీరందరూ తాటి మీద ఉండి పూర్తి స్థాయి ఈ రాష్ట్ర అభివృద్ధికి మీ దోహదం చెప్పి దోహదపడాల్సిన వాళ్ళు, వ్యవస్థలను ఇంకా పటిష్టపరచ పరచాల్సిన వాళ్ళు మీరు. చూస్తే ఇటువంటి ఈ వ్యాఖ్యలు నిజంగా గత ప్రభుత్వంలో ఎన్జిఓ అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు, బొప్పరాజు ఉద్యోగులకు నష్టం కలిగించారని ధ్వజమెత్తారంటే మీ మధ్య సఖ్యత లేదని కనబడుతుంది. మరి మీరు ఇప్పుడు అధ్యక్షుల వారుగా ఉండి మీరేం చేస్తున్నారు? పలుసార్లు ముఖ్యమంత్రి గారిని కలిసి దీనికి కూడా సమాధానం చెప్పండి. మీ మధ్య రెండుగా చీల్చే ప్రయత్నం జరుగుతున్నట్టుంది. ఉద్యోగ సంఘాలందరూ ఒక తాటి మీద ఎప్పుడూ ఉండాలి వాళ్ళు.